మృతురాలి కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. మహబూబాద్ జిల్లా తొర్రూర్ మండలం చర్లపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రంలో మహిళా రైతు హనుమండ్ల ప్రేమలత మరణించిన విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి చేరుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడితే, ఈ ముమ్మాటికి ప్రభుత్వం హత్యే అని, వీరి కుటుంబానికి ఇరవై లక్షల చివస్కుంటుందని, తలమేరాని శంకర్లలో రైతుల కోసం ముందుగానే అన్ని ఏర్పాట్లు చేశామని, ఈ అసమర్థ ప్రభుత్వం వచ్చాకే రైతులు అరిగోస పడుతున్నారని, ఇప్పటికే రైతుబంధు ఒకసారి ఎగగొట్టి రైతులను మోసం చేశారని, రైతు రుణమాఫీ సగం సగం చేసి రైతులను ఆగం చేశారని, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకోవాల్సిందిగా దయాకర్రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
టెంట్ వేయలేదు. ఈ ఐకేపీ సెంటర్లు వేయాలంటే ఒక టెంట్ వేయాలి, వాటర్ పెట్టాలి, అన్ని తీర్లేడ వసతులు ఏర్పాటు చేయాలి. వచ్చి పాపం వాడు దెబ్బ చచ్చిపోయింది. ఇక్కడ టెంట్లు లేవు, మంచిలు లేవు, ఘోరం. ఇది ప్రభుత్వ హత్యే. ఆ కుటుంబాన్ని ఇరవై లక్షలు ఇచ్చి ఆదుకోవాలి. ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, కుటుంబం సాయం చేయాలి. ప్రేమలత, హనుమాన్ల ప్రేమలత, అరవై సంవత్సరాలే, మధ్యతరగతి కుటుంబం. టెంట్ వేయలేదు. ఈ ఐకేపీ సెంటర్లు వేయాలంటే ఒక టెంట్ వేయాలి, వాటర్ పెట్టాలి, అన్ని తీర్లేడ వసతులు ఏర్పాటు చేయాలి. వచ్చి పాపం వాడు దెబ్బ చచ్చిపోయింది. ఇక్కడ టెంట్లు లేవు, మంచిలు లేవు, ఘోరం. ఇది ప్రభుత్వ హత్యే. ఆ కుటుంబాన్ని ఇరవై లక్షలు ఇచ్చి ఆదుకోవాలి. ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, కుటుంబం సాయం చేయాలి. ప్రేమలత, హనుమాన్ల ప్రేమలత, అరవై సంవత్సరాలే, మధ్యతరగతి కుటుంబం. ఇది ఘోరమైన పరిస్థితి. నాలుగైదు రోజుల బట్టి ఒడ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. నాలుగైదు రోజుల నుంచి వస్తాయి వస్తాయని ఆశతోటి ఎండలు తిరుగుతాండ్రు. ఇక్కడ మంచిల వ్యవస్థ లేదు, టెంట్ హౌస్ టెంట్ లేదు. ఇదంతా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆ కుటుంబాన్ని ఇరవై లక్షలు ఆర్థిక సాయం చేయాలి. ఇది ప్రభుత్వ హత్యే. ఎండల ఒక పాపం భర్త కూడా వద్దన్నాడట, నువ్వు వద్దు నువ్వు పోకన్నా కూడా పాపం ఒడ్లాగమైతే ఏమైతేనే భయంతో ఇక్కడికి ఎండల మంచిలు లేక టెంట్ లేక ప్రాణం పోయింది. దానికి ప్రభుత్వ హత్య కాబట్టి ఆ కుటుంబాన్ని అన్ని తిరగలగాలి, ఆదుకోవాలి. ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరగొద్దు. దయచేసి రైతులకు ఎక్కడ కూడా సెంటర్లు బిఫోరే ఓపెన్ చేయాలి. బిఫోర్ ఓపెన్ చే గత ప్రభుత్వంలో బిఫోరే ఓపెన్ చేసేది. వీళ్ళు సాగదీసి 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 ఓ పక్కన రాళ్ళ వర్షం పడుతున్నాయి, ఓ పక్కన గాడి దుమారం వస్తుంది. ఆవేదన చేస్తారు రైతులు. అరే ఇవాళ కళ్ళమైతే బాగుంటారా, కళ్ళమైతే బాగుండని అంటే రోజు రోజు ఆతృత, ఘోరమైన పరిస్థితి. చాలా దిక్కుల ఒడ్లు కొట్టుకపోయినాయి, వర్షాలు పడ్డాయి, గాడిద్వారం పడ్డది. ఓ పక్కన పొలంలో కూడా మొత్తం ఒడ్లన్నీ రాలిపోయినాయి. ఇక్కడనే హరిపిరాల్లో నేను మొన్న పోయిన గాడిద్వారానికి ఒడ్లు మొత్తం రాలిపోయినాయి. అంటే అదో భయం. ఇమీడియట్లీ కోస్తాండ్రు, కళ్ళాల దగ్గర తీసుకొచ్చే వరకు కొంటోళ్ళు లేడు.
దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, రైతుల కాడ మోసం చేయ. రైతు బంధు మీరు సగం చేయలేదు, రుణమాఫీ సరిగ్గా చేయలేదు, వింటారా? ఏది మోసం మోసమే చేస్తాను. బోనస్ ఇస్తానన్నారు, సగం మందికి ఇచ్చారు, సగం మందికి బోనస్ ఎగ్గొట్టారు. రైతు బంధు మేము ఎప్పుడు ఇచ్చేది? కో నాట్లేక ముందు ఇచ్చేది, కోతలైనాక కూడా రైతు బంధు బల్లే. అంత మోసమే. నువ్వు రుణమాఫీ చేసింది ఏ ఏది? రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టి అది రుణమాఫీ కింద పెట్టావు, అది సగం మందికే ఇచ్చినావు. దయచేసి మోసం చేయకు రేవంత్ రెడ్డి గారు, నువ్వు మోసం మనిషివి, రైతుల కాడ మోసం చేయకు. రైతులు కన్నతల్లి అసంటోళ్ళు, వాళ్ళు ఎండకు వానకు తట్టుకొని పంట పండిస్తాను, మనం కాపాడుతున్నారు, కాపాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.